మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ మరియు లావణ్య త్రిపాఠి వివాహానంతరం ఐస్లాండ్కు వెళ్లి ఆనందంగా గడిపారు. లావణ్య గర్భవతి కావడంతో వారి వెకేషన్ మరింత ప్రత్యేకంగా మారింది. వారు తమ హాయిగా గడిపిన క్షణాల వీడియోను సోషల్ మీడియాలో పంచుకున్నారు. సినీ ఇండస్ట్రీకి చెందిన మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్, లొట్టచెంపల సుందరి లావణ్య త్రిపాఠి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అక్కర్లేదు. వీరు రెండువేల ఇరవై మూడు నవంబర్ ఒకటిన వివాహం చేసుకున్నారు. వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి ఇరుకుటుంబీకుల నడుమ వీరి ప్రేమ చిగురించిన చోటే ఇటలీలో వివాహబంధంతో ఒక్కటయ్యారు. వీరి వివాహం ఇటలీలోని టస్కానీలో అంగరంగ వైభవంగా జరిగింది. పెళ్లైనప్పటి నుంచి ఈ జంట సమయం దొరికినప్పుడల్లా వెకేషన్లో ఎంజాయ్ చేస్తున్నారు. ఇప్పటికే వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి మాల్దీవ్స్ వెకేషన్లో జాలిగా గడిపారు. ప్రస్తుతం లావణ్య గర్భవతిగా ఉంది. ఈ విషయాన్ని Varun and Lavanya social media ద్వారా వెల్లడించారు. కాగా varun ఆమెను జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. ఇటీవల varun భార్య కోసం పిజ్జా తయారుచేసిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయిన విషయానికి తెలిసిందే. లావణ్య తన బేబీ బంప్తో ఉన్న ఫోటోలను కూడా సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఇకపోతే వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి ఐస్లాండ్లో ఎంజాయ్ చేస్తున్నట్లు తెలుస్తోంది. తమ వెకేషన్ క్లిక్లను తాజాగా మెగా ప్రిన్స్ సోషల్ మీడియాలో పంచుకున్నారు. ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. వరుణ్ తేజ్ మరియు లావణ్య త్రిపాఠి జంట ప్రేమ, ఆనందం, జాగ్రత్తలతో కూడిన వారి ఐస్లాండ్ ప్రయాణాన్ని సోషల్ మీడియాలో పంచుకోవడం అభిమానులను ఆకట్టుకుంది. వారి జీవితంలోని ఈ సంతోషకరమైన క్షణాలను వారు అందరితో పంచుకోవడం సంతోషంగా ఉంది.